నేనైతే పచ్చి పులుసు వేస్తున్నానండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, పచ్చి పులుసు వేస్తున్నాను నేను. ఇంకా కళ్యామాకు వేస్తున్నా. అల్లం కూడా వేసుకోవాలి. రైస్ అవుతుంది చూసారా? ఇప్పటిదాకా వీడియోలలో పెట్టినా కదా, ఆ రైస్ అవుతుంది. చూడండి, ఈ ఆనియన్లో సాల్ట్ వేసుకొని మంచిగా మిక్సింగ్ చేసుకోవాలి, బాగుంటుంది. ఇట్లా ఇట్లా వేసి పచ్చి పులుసులో వేసుకోవాలి, బాగుంటుంది. ఇట్లా మిక్సింగ్ చేసుకొని వేసుకోవాలి, బాగుంటుంది. తాలింపులో చింతపండు పోసేయాలి. దీంట్లోనే సాల్ట్ ఇట్లా వేసుకున్నాను నేను. చింతపండు పోసినాక ఇప్పుడు ఆనియన్ ఉప్పు కలుపుకున్నా కదా, అవి ఇందులో వేసుకోవాలి, బాగుంటుంది. ఓకే.